Junior NTR versus Nandamuri కుటుంబం వివాదం మరొక్కసారి తారాస్థాయిలో చెలరేగింది. నిన్న ఎన్టీఆర్ ఘాట్ దగ్గర ఏం జరిగింది? ఎలాంటి సందేశాలను నందమూరి కుటుంబం ఎన్టీఆర్ అభిమానులకు ఇవ్వాలని చూసింది? ఫ్లెక్సీలు తొలగించినంత మాత్రాన ప్రజల్లో ఉన్న అభిమానం తొలగిపోతుందా? ఏం జరుగుతోంది? నందమూరి కుటుంబం ఎన్టీఆర్ పట్ల ఎలా వ్యవహరించాలి అనే అంశం పట్ల ఎలాంటి సంకేతాలు ఇవ్వదలుచుకుంది? 2009 నుంచి మొదలైన ఈ వివాదం ఇప్పటివరకు నానుతుంది, రగులుతుంది అంటే జూనియర్ ఎన్టీఆర్ విషయంలో ఏం జరుగుతోంది? ఇటు నందమూరి బాలకృష్ణ కానీ, అట్లాగే నారా లోకేష్ కానీ, నారా చంద్రబాబు నాయుడు కానీ ఏం చేయబోతున్నారు జూనియర్ ఎన్టీఆర్ విషయంలో? ఎలా వ్యవహరించబోతున్నారు? నిజంగానే పార్టీలోకి రాకుండా అడ్డుకోబోతున్నారా? లేదా రాజకీయాల నుంచి తప్పించాలని ప్రయత్నం చేస్తున్నారా? లేదా ఎన్టీఆర్, దివంగత ఎన్టీఆర్కున్న సత్సంబంధాలని, అభిమానాన్ని జూనియర్ ఎన్టీఆర్కి ఆపాదించకుండా ప్రయత్నం ఏమన్నా చేస్తున్నారా? అసలు ఏం జరుగుతుంది? ఎన్టీఆర్ ఘాట్ వద్ద నివాళులర్పించడానికి వచ్చిన జూనియర్ ఎన్టీఆర్ నివాళులర్పించిన సందర్భంగా ఆయన కోసం పెట్టిన ఫ్లెక్సీలని నందమూరి బాలకృష్ణ తొలగించడంలో అర్థమేంటి? ఫ్లెక్సీలను తొలగిస్తే అభిమానాన్ని తొలగించగలుగుతారా? ప్రజల్లో ఉన్న అభిమానాన్ని ఏం ఆలోచిస్తున్నారు నందమూరి బాలకృష్ణ? ఎలాంటి సంకేతాలు ఇస్తున్నారు? దీని పట్ల కొడాలి నాని చేసిన వ్యాఖ్యల అంతరార్థం ఏంటి? ఇవన్నీ కూడా తెలుగు ప్రేక్షకులు ఈరోజు ఆలోచింపజేసే విధంగా ఇటు తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలు కానీ, అట్లాగే నందమూరి కుటుంబం కానీ వ్యవహరిస్తుంది అనే అంశం స్పష్టమవుతోంది. మొత్తానికి మొత్తం ఎపిసోడ్లో జూనియర్ ఎన్టీఆర్ని రాజకీయాలకు దూరంగా ఉంచాలి అనే కోణం మాత్రం బయటపడుతుంది అనే అంశం స్పష్టమవుతోంది. ప్రజలు కూడా ఒకప్పుడు ఉన్నట్లు ప్రజలు చాలా చైతన్యవంతంగా ఆలోచిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఎంతవరకు స్వేచ్ఛ ఇస్తున్నారు, ఎంత అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు, ఈ అంశాలను బేరీజు వేసుకునే విచక్షణ ప్రజలకి చాలా లోతుగా ఉందనే సందర్భాలు ఎన్నో ప్రూవ్ అయిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఇక నిన్న ఎన్టీఆర్ ఘాట్లో బాలకృష్ణ వ్యవహరించిన తీరు పట్ల మాత్రం పూర్తి స్థాయిలో వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఇక ఎన్టీఆర్ ఆయన ప్రజలకు ఎలాంటి సందేశాలు ఇవ్వట్లేదు. ఆయన మామూలుగా ఆయన సినిమాలు ఆయన చేసుకుంటూ వెళ్తున్నారు. కొన్ని సందర్భాల్లోనే, ఒక 2-3 సందర్భాల్లోనే ఆయన ప్రజాక్షేత్రంలోకి వచ్చి వాళ్ళ తాతగారైన దివంగత నందమూరి తారక రామారావు విగ్రహం సమాధి వద్ద నివాళులర్పిస్తారు. ఆయన అంజలి ఘటించి వెళ్ళిపోతారు. ఈ సందర్భంగా ఆయన పెద్దగా కామెంట్ చేసిన సందర్భం కూడా ఏముండదు. కాకపోతే ఆయన వచ్చి వెళ్ళిన తర్వాత రాజకీయం పూర్తిగా మారిపోతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక యథావిధిగా ప్రజలు, ఈ అభిమానులు జూనియర్ ఎన్టీఆర్కు జేజేలు కొట్టడం, ఆయన భవిష్యత్తులో సీఎం అవుతారని నినాదాలు చేయడం, ఇవి సర్వసాధారణం ఎక్కడైనా. ఇవన్నీ పార్టీ ముఖ్య నాయకులు జీర్ణించుకోవాలి తప్పితే వీటిని ప్రజల నుంచి వేరు చేయాలని చేసే ప్రయత్నాలు మాత్రం వాళ్ళకే బూమరాంగ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిన్న బాలకృష్ణ అచ్చంగా ఇదే చేశారు. ఈ పనినే ఫ్లెక్సీలు తొలగించాలి జూనియర్ ఎన్టీఆర్ అని చెప్పి కూడా ఆయన దగ్గరుండి జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తొలగించారు. దీని పట్ల మొత్తం తెలుగుదేశం పార్టీ అబాసుపాలయ్యే అవకాశాలు మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక బాలకృష్ణ తీరు పట్ల పూర్తి స్థాయిలో వ్యతిరేకత వ్యక్తమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ అంశం పట్ల కొడాలి నాని స్పందించారు, కానీ జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఇంతవరకు ఎక్కడ స్పందించలేదు. ఆయన ఎలా స్పందిస్తారు? రాబో రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఆయన ఏ విధంగా అనుబంధంతో ముందుకు వెళ్తారు, ఎక్కడ ఎప్పుడు ఆయన ఎంట్రీ ఇస్తారు అనే అంశాల పట్ల మాత్రం ఆసక్తి నెలకొంది. మొత్తానికి తెలుగుదేశం పార్టీలో జూనియర్ ఎన్టీఆర్ అనే ఒక నటుడు ఖచ్చితంగా ట్రంప్ కార్డు పాత్ర పోషిస్తారు అనే చర్చ మాత్రం ప్రజల్లో చోటు చేసుకుంటుంది. అందుకు ఇటు చంద్రబాబు నాయుడు కానీ, నారా లోకేష్ కానీ, బాలకృష్ణ కానీ, వీళ్ళందరూ నందమూరి కుటుంబ సభ్యులు అందరూ కూడా, నారా కుటుంబ సభ్యులు అందరూ కూడా ఏ విధంగా వ్యవహరిస్తారు, ఎలాంటి మార్గం ఇస్తారా జూనియర్ ఎన్టీఆర్కి, లేదా ఆయనే మార్గాన్ని సుగమం చేసుకుంటారా అనే అంశం పట్ల మాత్రం ఆసక్తి నెలకొన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.